So hi guys, అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబినేషన్లో వస్తున్న సినిమా వచ్చేసరికి నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అవబోతుంది షూటింగ్. దానికన్నా ముందు మన అల్లు అర్జున్ గారు అయితే మన అట్లీ గారితో సినిమా అయితే చేయబోతున్నాడు అని చెప్పొచ్చు. ఈ మూవీలో మన జాన్వీ కపూర్ హీరోయిన్గా అయితే నటిస్తుందని క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పొచ్చు. ఈ మూవీ నుంచి వచ్చిన అప్డేట్ ఏంటి, ఈ మూవీ నుంచి వచ్చిన లుక్ అప్డేట్ ఎప్పుడు వస్తుందో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఏం చేయకుండా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే వస్తలే, లైక్స్ అయినా కొంచెం చేయండి ప్లీజ్. మన అల్లు అర్జున్ అన్న పుష్ప 2 సినిమాతో ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేసిండో నేను సపరేట్గా చెప్పాను. అలాంటి రికార్డ్స్ అయితే క్రియేట్ చేసిన అని చెప్పుకోవచ్చు. ఆ సినిమా తర్వాత మన అల్లు అర్జున్ అన్న చేయబోతున్న సినిమా ఏంటి అని మన ఇండియా, మన భారతదేశం మొత్తం ఎదురు చూస్తున్నారు అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి అట్లీతో ఒక సినిమా అయితే చేయబోతున్నాడు అని చెప్పొచ్చు. ఇది కూడా మామూలు అన్నట్టు సినిమా. నెక్స్ట్ లెవెల్లో అల్లు అర్జున్ అనే క్యారెక్టర్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్లో రాసుకోబోతున్నాడు మన అట్లీ అని క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పొచ్చు. ఈ మూవీ నుంచి మీకు మొత్తం డీటెయిల్ అప్డేట్ కావాలంటే అల్లు అర్జున్ అన్న బర్త్డే ఏప్రిల్ 8 వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. అదిరిపోయే అప్డేట్ అయితే మనకు అట్లీ గారు అయితే ఇవ్వబోతున్నాడు అని చెప్పొచ్చు. త్రివిక్రమ్తో ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది షూటింగ్, ఎందుకంటే స్టోరీ రాస్తున్నట్ట అదొక మహాభారతంలో ఉన్న ఒక మెయిన్ క్యారెక్టర్ ఇన్స్పిరేషన్గా తీసుకొని చేయబోతున్నాను. దానికి షూటింగ్ అయితే కొంత లేట్ అవుతుంది. దానికన్నా ముందు త్రివిక్రమ్తో చేయబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. రికార్డ్ అయితే మామూలు పెట్టాడు, డే వన్ నుంచి రికార్డ్ పెట్టుకుంటూ వస్తాడు మన భాయ్. ఇంకా జాన్వీ కపూర్, అల్లు అర్జున్ అన్న, ఇంకా అట్లీ, మన మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో ఇస్తున్నారంట, పేరైతే నాకు గుర్తుకు లేదు, చూడాలి. కానీ అనిరుద్ ఉండుంటే నెక్స్ట్ లెవెల్లో అనిపిస్తుండే, అంటే అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో నెక్స్ట్ లెవెల్లో లేపుతుండే సినిమాని. చూడాలి మరి. ఇది మన అట్లీ అల్లు అర్జున్ అన్న కాంబినేషన్లో వస్తున్న సినిమా అప్డేట్ కావచ్చు. ఇంకా అప్డేట్ ఎప్పుడు వస్తుందో. ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.